2014 మోడల్ MAHINDRA BOLERO SLE బండి. ఇది బండి అమ్ముడు పోయిందన్న. దీని గురించి చాలా కాల్ వస్తున్నాయి, ఫోన్ చేయకుర్రి. ముందర గ్లాస్ చేంజ్ అయింది. 14 గ్లాస్, 14, 14, 14. ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు, ముందర గ్లాస్ తప్ప. ఒరిజినల్ పిల్లలు. తాళపు చేది నవీను, తాళపు చేది.
తీసుకొస్తా.
మాన్యువల్ ఉంటుంది. ఏసీ రన్నింగ్ ఉంది, చిన్న డెక్ ఉంది, పవర్ స్టీరింగ్. తాళపు చేయి తీసుకో. ఇవన్నీ గ్లాసులు 14. వెనకది డోర్ అది. జాకీ, విల్పాన. ఇవి 14. ఏ తాళపు చేయి.
The Bluetooth device is ready to pair.
1,24,903 reading అన్న.
The
horn వస్తలేదు, ఫీజు వైర్ పోయినట్టుంది. ఉంది 14. ఆ బానట్లో ఆటుకున్నాను, ఆ బానట్లో ఆట అన్న. ఒరిజినల్ బానట్ లే, నాతానే ఉంది. నార్మల్ బ్రేక్ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ రాదు. దించేసి ఇద్దా పట్టుకో. హోల్ కొనోళ్ళు రమ్మని ఇటు.
మేమే అన్నా.
ఓకేనా?
నడు. రైట్.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు సోమవారం 24/6/2024 సోమవారం.
ఎవరో చెప్పినా సరే నువ్వే
ఈ వీడియో వస్తున్న సమయం వచ్చేసి
6:30.
6:30 ప్రాంతంలో ఈ వీడియో వస్తున్న. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండికి అలా వాళ్ళు లోన్ చేసుకురు, లోను ప్రాసెస్ మొత్తం అయిపోయింది. నా అకౌంట్లో డబ్బులు పడ్డాయి, వాళ్ళ పుంటి బండి ట్రాన్స్ఫర్ అయింది. ఒరిజినల్ పేపర్ కూడా వాళ్ళ తన్నే ఉన్నాయి. కేవలం బండి నేను ఈరోజు రిలీజ్ ఇచ్చేసేయాలి. బండి తీసుకోవాలని కస్టమర్ వచ్చేసి ధర అన్న.
దా నా
దా దా ఏ నువ్వు రా,
దిగరా.
వీడియోలో అదే అన్న.
ఒకసారి ఆపున్నాను. ఓకేనా? ఈరోజు బండి తీసుకోపోయేదానికి వచ్చిర్రు. అయితే వీళ్ళు వీడియోలోకి రావాలంటే సిగ్గుపడుతుండ్రు, అందు గురించే మళ్ళా కొంచెం సేపు ఆపి ఆ రమ్మన్న. బండి బేరం చేసింది ఆయనే, ఆయనే వీడియోలోకి రానట్టు. అన్న నమస్తే. నమస్తే అన్న. ఏ ఊరు, ఏం పేరు?
మాది Nizampet Madhu, Nizampet mandal, Nizampet village, Medak district.
Madhu. నీ సెల్ నంబరు?
7730037926.
నీ పేరు అన్న?
Prashanth, Nizampet.
మీ కూడా మీ నిజాంపేటేనా? నీ సెల్ నెంబర్ ఇప్పుడు.
9603074650.
ఇలాది పెద్ద Nizampet కదా, పెద్ద నిజాంపేట విలేజ్, నిజాంపేట మండల్, మెదక్ డిస్టిక్.
Nizampet, పెద్ద నిజాంపేట్.
అన్న పేరు మధు.
మధు.
బండి కొన్న నా దగ్గర నాకు ఎంత అమౌంట్ ఇచ్చినావు అన్న? ఫస్ట్
ఫస్ట్ 10,000 అడ్వాన్స్ ఇచ్చాం. నెక్స్ట్ 40,000 మళ్ళీ ఇచ్చినాం. తర్వాత పైన 50,000 చేసినాం.
50,000, మిగతాది లోను.
మిగతా లోన్ చేసినాం.
ఈ బండి ఎంత కొన్నావు?
3,32,000.
35.
35,000.
3,35,000.
35,000.
3,35,000 నాకు ముట్టినాయా?
ముట్టినాయి.
పేపర్ నీకు ముట్టినాయా? ఈరోజు బండి బాధ్యత మొత్తం మీద ఈ క్షణం నుంచి బయటకు వెళ్ళేదాకా.
ఓకే.
ఓకేనా?
ఓకే.
రైట్ అన్న, thank you, congratulation. Ego right, మా ఒరిజినల్ మిగతానే ఉన్నాయి.
ఉన్నాయి.
ఇగో ఇవి తీసుకో, చాబీలు ఇచ్చేస్తున్నా అన్నగారికి, తీసుకో. ఓకేనా?
ఓకే.
ఈ రోజు నుంచి పూర్తి బాధ్యత అన్నగారిదే. ఎందుకంటే ఈ రోజులలో ఏ క్షణంలో ఏమైతో చెప్పలేము. అందు గురించి ఈ వీడియోలు తీసుకుంటాం మేము. ఇడికి ఆడికి పోయినాక మళ్ళీ నాకు ఇది ఉంది, అది పోయింది, ఇది పోయింది అంటారు అని చెప్పి ఉద్దేశంలోనే వీడియోలా క్లారిటీ ఉంటుంది. వీళ్ళు ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుర్రు, ఒక్కసారి కాదు 2 సార్లు చెక్ చేసుకుర్రు. చెక్ చేసుకురా లేదా? పని నచ్చింది కదా?
మంచిది.
ఓకే అన్న, సరే మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.